సంక్రాంతికి వెళ్ళిపోరండి, వెళ్ళిపోయి తినేసి వెళ్ళిపోండి అంటాం. సంక్రాంతికి రమ్మంటారనా?
శుభాకాంక్షలు కూడా చెప్పు.
శుభాకాంక్షలు నాయన, సంవత్సరం గోపాలి.
ఇంకా
తినేసి వెళ్ళిపోవడమే.
ఏం వండుతావు నువ్వు? నీ కూతుర్ల కోసం, మనవరాల కోసం ఏం వండుతావు?
ఏ మా ఏ బూరెలు, గారెలు, మటను పీటను,
ఇంకా ఏం నాటుకోడి,
చేపలు, అచ్చా
నాటుకోడి చెప్పు.
నాటుకోడి కాదు, కంపది పనికిరాదు,
నువ్వు తినకపోతే ఎవరు తినరా ఏంటి?
అది తినకూడదు. ఈ తేలకోడి చేలకోడి తినేయడమే.
ఏంటి
ఎవరు ఏం చేయాలి అయిపోతుంది. ఇది బొచ్చుపరిగ ఎగురుతాను,
ఏం పరిగి? బొచ్చు పరిగా?
అలా అలా బొచ్చుపరిగ అలాగే ఎగురుతుంది. అది రా,
జుహి,
అది రా, అది రా,
ఏం తాత ఎండలో కూర్చున్నావు?
అది రా.
హలో అండి, అందరికీ కనుమ పండగ శుభాకాంక్షలు. ఈరోజు ఈ వీడియోలో మేము ఎలా కనుమ సెలబ్రేట్ చేసుకున్నామో చూసేయండి. ఇంకా ముందైతే తాతయ్య వాయిస్ విన్నారు కదా, ఆయన sankranthi శుభాకాంక్షలు చెప్తారు అంటే ఇంకా నేను వీడియో తీశాను. చాలా కామెడీగా మాట్లాడతారనమాట, మీకు కూడా నచ్చిందా? అయితే ఇక్కడ వీడియోలోకి వచ్చేస్తే ఉదయాన్నే అందరూ మంచిగా ముగ్గులైతే వేసి గొబ్బెమ్మలు కూడా పెట్టేసుకున్నారు. ఇంకా గోపూజ కూడా ఈరోజు చేస్తారు కదా, అంటే ఆవు దగ్గరికి వెళ్ళి పూజ చేస్తారు. ఆ వీడియో నేను రికార్డ్ చేయలేకపోయాను. ఇంకా నేనైతే వంటలు కూడా ఏం షూట్ చేయలేదు. ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో నేను చికెన్ బిర్యానీ చేశాను. నెక్స్ట్ వచ్చేసి చికెన్ కర్రీ, మటన్ కర్రీ కూడా చేశాను. మా పెద్దమ్మ వాళ్ళు ఆ రోజు ఆఫ్టర్నూన్ మమ్మల్ని అయితే భోజనానికి పిలిచారు. ఇంకా మా హస్బెండ్ నేను ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయాము. వాళ్ళు ఏం స్పెషల్స్ చేశారంటే చికెన్ దమ్ బిర్యానీ చేశారు, ఇంకా చికెన్ ఫ్రై చేశారు, మటన్ కర్రీ కూడా చేశారు, ఇంకా ఫిష్ పులుసు ఫ్రై కూడా చేశారు. ఆల్మోస్ట్ అన్ని వెరైటీస్ చేశారు, అన్నీ చాలా బాగున్నాయి. ఇంకా కనుమ అంటేనే కక్కలు ముక్కలు కదా, అసలు నాన్ వెజ్ మీద విరక్తి వచ్చే వరకు తిన్నామేమో. ఇంక ఇప్పట్లో నాన్ వెజ్ వద్దు అనే వరకు తిన్నామన్నమాట. మంచిగా అన్నీ తినేసిన తర్వాత అందరూ ఉన్నాం కాబట్టి ఇంకా హౌసీ అయితే ఆడుకుంటున్నాము. తిన్నది అరగాలి, కాకపోతే కూర్చుని ఆడే గేమ్ కాబట్టి అరగట్లేండి. నైట్ అయితే ఫుడ్ చాలా తక్కువే తిన్నాం, అప్పటికే బాగా హెవీ అయిపోయింది అనమాట. హౌసీ ఆడేటప్పుడు ఎలా ఉంటుందంటే వాళ్ళ నెంబర్స్ చెప్తుంటే ఎవరో ఒకరు వెనకాల నుంచి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళు చెప్పేదేమో వినిపించదు, ఇంకా అలా అవుతూ ఉంటుంది. నావైతే చాలా వరకు అన్ని మనీ పోయాయి, నాకేమీ సరిగా రావు. ఎప్పుడు హౌసీ ఆడినా సరే నాకు ఎప్పుడు మనీ సరిగా రావు, అది ఎందుకో తెలియదు మరి. మీకు కూడా అలానే అవుతూ ఉంటుందా? అలా అయితే ఇక్కడ పాజ్ చేసి కింద కామెంట్స్లో చెప్పండి. అదేదో మనీ కోసం కాదులేండి, కాకపోతే ఏదో ఫన్ కోసం ఆడతాం సరదాగా, జస్ట్ ఇంకా క్యాజువల్గా చెప్పాను నేను. హౌసీ కూడా ఫుల్గా ఆడేసాము, బాగా బోర్ కొట్టేసింది. ఇంకెలాగో ఫొటోస్ కూడా దిగాలని చెప్పి మేమైతే ఇంకా అటు వెళ్ళామన్నమాట. లైట్ ఫెయిల్ అయిపోతుంది ఈవినింగ్ అయ్యేసరికి అని ఫొటోస్ వీడియోస్ కోసం అని చెప్పి ఇంకా ఖాళీ ప్లేస్ ఉంటుంది కదా, నేను లాస్ట్ టైం ఒకసారి చూపించాను కళ్ళం అని చెప్పి, ఇంకా అక్కడికైతే వెళ్ళాము. ఫొటోస్ చాలా ఎక్కువ తీసుకున్నాం, చాలా బాగా కూడా వచ్చాయి మంచిగానే. మేము ఇక్కడ వీడియోస్ ఫొటోస్ తీసుకుంటుంటే చిన్నపిల్లలందరూ ఇంకా ఎద్దుల బండి, ట్రాక్టర్ అవి ఉన్నాయి కదా, అవన్నీ ఎక్కి బాగా ఆడుతూ ఉన్నారు అనమాట. sankranthi ఫెస్టివల్ అనేది పిల్లలకైనా పెద్దలకైనా బాగా ఎమోషన్ కదా. నా మ్యారేజ్ కాకముందు వరకు అయితే కనుమ పండుగ రోజు ఎక్కువగా గేమ్స్ బాగా ఆడుకునే వాళ్ళం. ఇంకా లేదంటే అందరం కలిసి నడుచుకుంటూ ఊరి బయటకు అట్లా వెళ్ళే వాళ్ళం అనమాట. ఇంకా అదొక సరదా అనమాట. ఇంకా చాలా బాగుండేది. ఇప్పుడు ఆ రోజులన్నీ పోయాయి, ఎవరు వెళ్ళట్లేదు, ఎక్కడ వాళ్ళు అక్కడ ఉంటున్నారు, లేదంటే ఇంట్లో కూర్చొని మాట్లాడుకోవడం. ఇంక ఇప్పుడు మేము ఎలా టైం స్పెండ్ చేసాం ఇంకా అట్లా చేస్తున్నారు అంతే. మా పిన్ని సంక్రాంతికి వాళ్ళ పుట్టింటికి వెళ్ళి ఇగో కొంచెం సారీలాగా తీసుకొచ్చింది. అంటే అరిసెలు, జంతికలు, ఇంకా చక్రాలు ఉంటాయి కదా, అవన్నీ తీసుకొచ్చింది. ఇంకా అవే చూపిస్తున్నాను మీకు. నాకు కూడా ఇచ్చింది ఆ ప్లేట్లో పెట్టేసి. చాలానే తీసుకొచ్చింది. అక్కడ వాళ్ళు ఎన్ని చేసి ఉంటే ఇక్కడ ఎన్ని తీసుకొచ్చి ఉంటుంది. ఇక్కడితో కనుమ వ్లాగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇదైతే మాత్రం మేము సండే బయలుదేరిపోయాం కదా, సండే రోజు వీడియో అనమాట ఇది. ఆ రోజు ఆఫ్టర్నూన్ బాలు వాళ్ళు ఉన్నారు కదా, మా అత్త వాళ్ళు, వాళ్ళేమో మాకు భోజనాలు చెప్పారు అందరికీ. ఇంకా మేము ఊరు వెళ్తే ఖచ్చితంగా ఎలాగే అందరూ చెప్తూ ఉంటారు. ఇంకా సంక్రాంతి కూడా కాబట్టి ఇంకా అందరం కూర్చుని భోజనాలు అయితే చేసేసాము. వాళ్ళు అంతే బిర్యానీ, చికెన్, మటన్ కామన్గా ఇంకా అవే ఉంటాయిలేండి, ఇంకా అంతకు మించి ఇంకేముంటాయి. కానీ ఎక్స్ట్రా ప్రాన్స్ కూడా పెట్టారు. సంక్రాంతికి మనం పెద్దలకి బట్టలు ఎలా పెడతామో అలాగే పెద్దలకి పొగిడిస్తారు కదా. మరి మీకు తెలుసో లేదో తెలియదు కానీ ఇంకా మా సైడ్ అయితే ఇలా పెద్దలకైతే పొగిడిస్తారనమాట. అది నేను ముందే పెట్టాలి వీడియో, అదేమో తర్వాత పెట్టాను, ఒకసారి మీరే వినండి.
ఆ చుట్టాలతోటి ఆ చూడంగా రండి, ఆ బంధువులతోటి ఆ భోంచేసుకుమ్ము, ఆ ఇల్లాలికి ముద్దారాగించి ఆ చిత్రమైన కొమ్మరేటి పళ్ళు ఈ ధనుర్మాసము పుణ్యకాలమందు ఆ మీ పేరు చెప్పి పొగుడించినారు. ఆ కొడుకులు గలపలమా సంఘం, కొడుకులు గలపలమా అప్పలాడి నీవు, ఆ కోడలు గలపలమా సత్యవతమ్మ నీవు. ఇప్పుడు మీ అంటే మీ పిల్లలు మనవడు మనవరాలు చెప్పండి పేర్లు. మనవడ గలపలమా అప్పలాడికైనా, మనవరాళ్ళకైనా, జయమ్మకైనా.
ఈ విధంగా అయితే మాకు కనుమ రోజు అనేది పొగిడిస్తారు. కొంతమందికి sankranthi రోజు, కొంతమందికి కనుమ రోజు అయితే ఇలా జరుగుతుంది. నెక్స్ట్ మా తాతయ్య ఏం చెప్తున్నారో మీరే వినండి.
ఏం చెప్తా?
వెళ్ళిపోవడమే. బొమ్మ తినేసినారు, బొమ్మ తినేసి వెళ్ళిపోతాను.
<laughs> మళ్ళీ రావాలా?
మళ్ళీ ఎప్పుడు మరి పండుగ వస్తే
మళ్ళీ పండుగేనా?
మేము వెళ్ళిపోతుంటే ఇంకా తాతయ్య ఎలా రియాక్ట్ అయ్యారు అంటే తాతయ్య ఎలా ఫీల్ అవుతున్నారని చెప్పి నేను అలా అడిగాను అనమాట. ఎవరికైనా వెళ్ళిపోతే కొంచెం బాధగానే ఉంటుంది. పెద్దవాళ్ళకి ఎలా ఉంటుందంటే ఇంకా పిల్లలు ఇంకా మనవాళ్ళు మనవరాళ్ళు అందరూ ఉంటే వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది. వాళ్ళు కూడా ఏం చేసుకోలేరు కాబట్టి మనం ఉంటే కొంచెం హెల్ప్ కూడా చేసినట్టు ఉంటుంది కదా వాళ్ళకి. వాళ్ళు అలా ఫీల్ అవుతారనమాట, ఎప్పుడెప్పుడు వస్తారని వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ ఇలా పండుగలు వచ్చినప్పుడు తప్ప ఇంకా డైలీ ఉండడానికి అయితే అవ్వదు, ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి కాబట్టి. ఇంకా వచ్చిన రోజులు ఇలా ఆనందంగా గడిపి ఇంకా అవే రోజులు ఇంక మళ్ళీ మనం మెమరీస్గా ఉంచుకోవటం తప్ప ఇంకా చేసేది ఏం లేదు. వచ్చేటప్పుడు ఎంత ఆనందంగా వచ్చామో అసలు వెళ్ళేటప్పుడు చాలా బాధగా అనిపిస్తుంది. ఇంకా పండగ అసలు ఎప్పుడొచ్చి వెళ్ళిపోయిందో కూడా తెలీదు. డిసెంబర్ అంతా చాలా హడావిడిగా పండగ ఉంది అన్న హడావిడితో చాలా బాగా అయిపోయింది. కానీ జనవరి ఎండింగ్ మాత్రం చాలా కష్టంగానే అవుతుంది. ఇంకా మేమైతే ఇక్కడ స్టార్ట్ అయిపోయాం కదా, అందరూ ఈ విధంగా మాకు సెండ్ ఆఫ్ అయితే చెప్పారు. ఎవరు వెళ్ళిపోయినా ఇంకా అందరూ ఇలాగే వచ్చి సెండ్ ఆఫ్ చెప్తారు. వెళ్ళేటప్పుడు ఇంకా కొన్ని రోజులు ఉంటే బాగుంది అనిపిస్తూ వెళ్తూ ఉంటాం అన్నమాట. ఇంకా మళ్ళీ ఫాస్ట్గానే అయిపోతాలేండి, మళ్ళీ ఫాస్ట్గా పండగ వచ్చేస్తుంది, మళ్ళీ ఊరు వచ్చేస్తాం అన్న దీంతో మళ్ళీ ఇంకా అలా వెళ్ళిపోవటమే. బొబ్బిలి స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. అసలు క్రౌడ్ అయితే అసలు మామూలుగా లేరు. ఇది ఇంకా స్టార్టింగ్లోనే, ఇంకా ట్రైన్ వచ్చే ముందు చూడాలి అసలు ఎంత రష్గా ఉందంటే ఎక్కడానికి కూడా వీలుగా లేదనమాట. మమ్మల్ని ఎక్కించడానికి కూడా చాలామంది వచ్చారు, అసలు అంతమంది ఉన్నారు. లగేజ్ కూడా మాకు చాలా ఎక్కువగా ఉంది. చూసారు కదా ప్లాట్ఫామ్ మీద అయితే ఎంతమంది ఉన్నారో. ట్రైన్ అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత ఇంకా ఇంతమంది జనాలు వచ్చారు. సేఫ్గా ట్రైన్ అయితే మమ్మల్ని ఎక్కించేశారు. ట్రైన్ ఎక్కిన తర్వాత అయితే అంతా సెట్ అయిపోయింది, అంత క్రౌడ్ అయితే లేదు, బాగానే ఉందన్నమాట.
జుహీ అయితే ఇదిగో ఇలా ఆడుకుంటున్నాడు ట్రైన్లో. ఫుడ్ అయితే తినిపించేశాను నేను జుహీ కోసమని కర్డ్ రైస్ అయితే తీసుకెళ్ళాను. ఇలా పిల్లలు ఉన్నప్పుడు మ్యాక్సిమం ఇలా కర్డ్ రైస్ ప్రిఫర్ చేస్తే బెస్ట్, వాళ్ళకు కూడా చల్లగా ఉంటుంది, ఇంకా ఫాస్ట్గా కూడా తినేస్తారు. మా వాడికి కర్డ్ రైస్ ఇష్టం కాబట్టి నేనైతే ఇంకా అదే తీసుకెళ్ళాను. మార్నింగ్ ఫైవ్కి ఏమో లేచి చూశాను, సెవెన్కి అట్లా చర్లపల్లి అయితే రీచ్ అవ్వాలి. ఫైవ్కి లేచి చూస్తే ఇంకా విజయవాడలోనే ఉంది, అంటే విజయవాడ అప్పుడే క్రాస్ అయింది. మేమైతే షాక్ అయిపోయాం, ఏంటి ట్రైన్ చాలా డిలేలో ఉందని. మేము దాదాపు సికింద్రాబాద్ వచ్చేసరికి, అదే చర్లపల్లి రీచ్ అయ్యేసరికి మాకు లెవెన్ థర్టీ అట్లా అయిపోయిందనమాట. చాలా లేట్ అయిపోయింది, ఫోర్ అవర్స్ డిలేలో ఉందన్నమాట. ట్రైన్లోనే జుహీకి బ్రష్ అయితే చేపించేసి, అప్పుడు వాళ్ళైతే ఎక్కువసేపు ఉండలేరు కాబట్టి మిల్క్ తాగిపించాను. ఇంకా బిస్కెట్స్ ఉంటే అవే తిన్నాడు. ఇంకా ఆ విధంగా అయితే నేను మేనేజ్ చేశాను, ఎందుకంటే ఇడ్లీ అవేమి బాగాలేదు ట్రైన్లో, అసలు బాగుండవు కదా. ఇంకా మేము వచ్చేసరికి అయితే ట్వెల్వ్ అట్లా అయిపోయింది. ఇల్లు చూడాలి, ఎంత డస్ట్ పట్టేసిందంటే చాలా ఎక్కువగా ఉంది. ఇల్లు క్లీన్ చేసుకుని నేనైతే తర్వాత వంట కూడా స్టార్ట్ చేశాను. ఇంకెందుకులే బయట ఫుడ్ అని చెప్పి ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇదిగో నేను అంతా క్లీన్ చేసి మొక్కలన్నీ ఒక చోట పెట్టుకుని ఇంకా మొత్తం వాటరింగ్ చేశాను అనమాట. ఈ వాటరింగ్ అంతా మా హస్బెండ్ చేశారు. నేను ఒకవైపు ఊడ్చేసి మాప్ పెట్టేసి తర్వాత వంట అయితే స్టార్ట్ చేశాను. రైస్ పెట్టాను అనమాట. మొక్కలు అయితే ఏం పాడవలేదు, అన్నీ మంచిగానే ఉన్నాయి, చాలా వరకు మంచిగానే ఉన్నాయి. ఎందుకంటే మేము విండో దగ్గర పెట్టాము, అన్ని విండోస్ అంటే లైటింగ్ వచ్చేలాగా పెట్టడం వల్ల ఏంటంటే వాటర్ ఎక్కువ పోసేసి ఏమీ పాడవకుండా అన్నీ మంచిగానే ఉన్నాయి. నేనైతే అసలు చాలా హ్యాపీగా అనిపించింది. అసలు ఏమన్నా పోతాయేమోనని చాలా భయపడ్డాను. చామంతి పూల మొక్కలు మొత్తం పాడైపోయినాయి, మిగిలిన రిమైనింగ్ అన్నీ బాగానే ఉన్నాయన్నమాట. ఇంకా మా అత్తయ్య అయితే కొన్ని కూరగాయలు ఇచ్చారు. ఇంకా బీన్స్ ఉంటాయి కదా, లావు చిక్కుడుకాయ గింజలున, ఇంకా బర్బాటి, ఉల్లికాడలు అంటే స్ప్రింగ్ ఆనియన్స్ అనమాట, ఇంకా సొరకాయ. ఇంకేమైనా తెచ్చుకోవాలన్నా వెయిట్ ఎక్కువ ఉంటుంది. ఇంకా మార్నింగ్ మేము దిగ్గానే ఇంకా వెజిటబుల్స్ కూడా ఇంట్లో ఏముండవు కాబట్టి వండుకోవడానికని తీసుకొచ్చా. నేనైతే ఇంకో బర్బాటి కర్రీ అయితే చేసి ఒకవైపు రసం కూడా పెట్టి రైస్ కూడా పెట్టేశాను. ఈ ఇదంతా అయ్యి మేము తినేసరికి దాదాపు టూ థర్టీ అట్లా అయిపోయిందనమాట. జూహీకి అయితే టూకి అట్లా తినిపించేశాను, మేము తినేసరికి త్రీ అయింది. అమ్మ కొన్ని అప్పడాలు ఇచ్చింది, ఇంకా అవి కూడా వేయించేశాను. తీసుకొచ్చిన బ్యాగ్స్ అయితే ఏం సర్దలేదు, అంటే క్లాత్స్ ఉంటాయి కదా, ఇంకా అవి ఏమీ సర్దలేదు, అవి ఎక్కడున్నాయో అక్కడే ఉంచేసాను, ఇప్పటికీ సర్దలేదు, ఇంకా అలానే ఉన్నాయి. జూహీకి అస్సలు బాగాలేదనమాట, ఫీవరు కోల్డ్ కాఫ్, అందువల్ల ఇంకా వాటితోనే సరిపోతుంది నాకు. ఇక్కడైతే నాకు మిక్స్చరు, అరిసెలు, కొంచెం పాకుండలు, జంతికలు, చక్ చెక్కలు, ఇంకా పిన్ని కొన్ని చాక్లెట్స్ కూడా ఇచ్చింది. ఇంకా ఇవన్నీ అయితే తీసుకొచ్చినవి సర్దకపోతే పాడైపోతాయి కాబట్టి ఇవన్నీ తీసి నేను బాక్స్లో స్టోర్ చేసుకున్నాను అనమాట. చాక్లెట్స్ పిన్ని దుబాయ్ నుంచి తీసుకొచ్చినప్పుడు ఇచ్చింది, అవేమో చాలా వరకు అక్కడే తినేసాము. ఇగో ఇంక ఇక్కడైతే ఈ ఫోరే మిగిలినాయి. ఇంతే అండి ఈ వీడియో అయితే. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి.